Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో హైదరాబాద్లో ఫేమస్ అయినటువంటి కిచిడీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. హైదరాబాద్లో బిర్యానీ ఎంత ఫేమసో బ్రేక్ఫాస్ట్లో ఈ కిచిడీ కూడా అంతే ఫేమస్ అండి. మంచి మసాలా ఫ్లేవర్తో దాల్ అండ్ రైస్ కాంబినేషన్తో అద్దరిపోతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోనే కాదండి, ఈవినింగ్ డిన్నర్లోకి ఏదైనా క్విక్గా అయిపోవాలనుకున్నా వేడివేడిగా ఈ కిచిడీని చేసుకుని తిన్నారంటే రెసిపీ ఈజీగా ఉంటుంది. అలాగే కడుపు నిండా తృప్తిగా భోజనం చేయడం మాత్రం పక్కా. ఎలాగా వర్షాకాలం వచ్చేసింది కాబట్టి ఈవినింగ్ డిన్నర్లోకి ఒక్కసారి ఈ కిచిడీని ట్రై చేసి చూడండి. వేడి వేడిగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. కిచిడీకి కాంబినేషన్ ఖట్టా అండి. అది నెక్స్ట్ వీడియోలో ఎలా చేయాలో చూపిస్తాను. ఈ వీడియోలో అయితే కిచిడీ ప్రాసెస్ ఏంటో పక్కా మెజర్మెంట్స్తో సహా చూసేయండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి ఒక కప్పు నార్మల్ సోనా మసూరి రైస్ని వేసుకోవాలి. అదే కప్పుతో అరకప్పు ఎర్ర కందిపప్పుని వేసుకోవాలి. ఈ కిచిడీ ప్రిపేర్ చేసుకోవడానికి కంపల్సరిగా ఎర్ర కందిపప్పుని మాత్రమే యూజ్ చేయాలండి. అప్పుడే పప్పు రైస్తో సహా ఈక్వల్గా ఉడుకుతుంది. నెక్స్ట్ వాటర్ పోసుకుని పప్పుని అలాగే రైస్ని ఒక త్రీ టైమ్స్ వరకు నీట్గా వాష్ చేసి తీసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత పప్పు అలాగే రైస్ మునిగేలాగా వాటర్ని పోసుకుని గిన్నెకి మూత పెట్టి ఒక అరగంట పాటు పప్పుని అలాగే రైస్ని నానబెట్టుకోవాలి. టైం లేకపోతే అట్లీస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ అయినా సరే రైస్ని అలాగే పప్పుని నానబెట్టుకోండి. అరగంట తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకుని మరొక టేబుల్ స్పూన్ నూనెని వేసుకుని లైట్గా వేడెక్కనివ్వాలి. నూనె లైట్గా వేడి కాగానే ఒక బిర్యానీ ఆకుని, ఒకటిన్నర ఇంచుల దాల్చిన చెక్కని, ఒక ఐదు లవంగాలని, ఒక అనాస పువ్వుని, ఒక మరాఠీ మొగ్గని, రెండు ఇలాచీలని, అలాగే ఒక అర టీ స్పూన్ షాజీరని వేసుకుని లో ఫ్లేమ్ మీద ఒక నిమిషం పాటు కలుపుకుంటూ లైట్గా ఫ్రై చేసుకోవాలి. మంట కనుక హై ఫ్లేమ్ మీద ఉంటే మసాలా దినుసులు వేయగానే మాడిపోయి టేస్ట్ మారిపోతుంది. ఒక నిమిషం పాటు మసాలా దినుసుని వేయించుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఈ విధంగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక మూడు పచ్చిమిర్చిలను కూడా ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఉల్లిపాయల్ని దూరగా వేయించుకోవాలి. మనం ఇందులోకి ఎక్స్ట్రాగా కారం పొడిని యూజ్ చేయమండి, పచ్చిమిర్చిలోంచి వచ్చే కారమే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా కాస్త మెత్తబడగానే ఒక రెమ్మ కరివేపాకుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీరు కిచిడీని కారంగా తినాలనుకుంటే మరొక రెండు పచ్చిమిర్చిలను కూడా కట్ చేసి వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా ఫ్రై అవ్వగానే ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా నూరుకుని వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. అడుగు మాడకుండా కలుపుకుంటూ అల్లం వెల్లుల్లి పేస్ట్లోంచి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుని ఒక పావు టీ స్పూన్ పసుపుని, ఒక రెండు టేబుల్ స్పూన్లంతా పుదీనా ఆకుల్ని, ఒక మూడు టేబుల్ స్పూన్లంతా కొత్తిమీర తరుగుని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి.
కిచిడీలోకి పసుపుని ఎక్కువగా వేయకండి, కొంచెమే సరిపోతుంది. వేసిన కొత్తిమీర, పుదీనా చక్కగా వేగాక ముందుగా అరగంట పాటు నానబెట్టుకున్న రైస్ అలాగే పప్పులోని వాటర్ని మొత్తం డ్రైన్ చేసి వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని దాల్ అలాగే రైస్ని తాలింపులో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. రైస్ అలాగే పప్పులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా పోయేంత వరకు నిదానంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. రైస్ అలాగే పప్పులో ఉన్న వాటర్ అంతా కంప్లీట్గా ఎగిరిపోయి పొడి పొడిగా అయ్యాక రెండున్నర కప్పుల వాటర్ని పోసుకోవాలి. మనం తీసుకున్న ఒక కప్పు రైస్కి అరకప్పు పప్పుకి రెండున్నర కప్పుల వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఎసురు పోసుకున్నాక ఒక అర టీ స్పూన్ ఉప్పుని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకున్నారో సేమ్ అదే కప్పుతో ఎసురుని తీసుకుంటే మెజర్మెంట్స్ కరెక్ట్గా ఉంటాయి. నెక్స్ట్ ప్యాన్కి మూత పెట్టుకుని హై ఫ్లేమ్ మీద రైస్ని ఉడికించుకోవాలి. ఫస్ట్ ఒక ఐదు నిమిషాల పాటు రైస్ని హై ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఆ తర్వాత మంటను మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ రైస్లో పోసిన వాటర్ మొత్తం ఎగిరిపోయి రైస్ పూర్తిగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. రైస్ ఉడికే లోపల మధ్యలో ఒకటి రెండు సార్లు మూత తీసి లైట్గా కలుపుకొని రైస్ని కుక్ చేసుకోవాలి. రైస్ కుక్ అవ్వడానికి మ్యాక్సిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుందండి. మీకు ఇంకొంచెం త్వరగా అయిపోవాలనుకుంటే వాటర్ పోసిన ప్లేస్లో హాట్ వాటర్ని కనుక ఎసరు కింద పోసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ కలిసి వస్తుంది. రైస్ పూర్తిగా కుక్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, simple and tasty Hyderabad khichdi ready అయింది. కిచిడీలో కూడా చాలా వెరైటీస్ ఉంటాయండి, అవన్నీ అప్కమింగ్ వీడియోస్లో చూపిస్తాను. కిచిడి చూడండి ఎంత పొడి పొడిగా చక్కగా కుదిరిందో. వేడివేడిగా కిచిడి వేసుకుని ఖట్టాతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అప్కమింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో కట్టా రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. లాస్ట్ వీడియోలో కిచిడి రెసిపీని ప్రిపేర్ చేసి చూపించినప్పుడు దానికి కాంబినేషన్గా చేసిన కట్టా రెసిపీని నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానని చెప్పాను కదా. సో ఇదే ఆ రెసిపీ. లేట్ చేయకుండా కిచిడీకి మంచి కాంబినేషన్ అయినటువంటి కట్టాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకుని అందులోకి అరకప్పు నువ్వులను వేసుకుని లో ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలి. నువ్వులను కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, అప్పుడే గింజ ఈవెన్గా వేగుతుంది. కాసేపటికి నువ్వులు ఇక్కడ చూపిస్తున్న విధంగా లైట్గా కలర్ చేంజ్ అవుతాయి. ఇలా చేంజ్ అవ్వగానే వీటిని తీసి సపరేట్గా వేరే ప్లేట్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి మరో అరకప్పు పల్లీలను వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి.
సేమ్ ఇందాక నువ్వులని ఏ విధంగా అయితే ఫ్రై చేసుకున్నామో అదే విధంగా మంటను లో ఫ్లేమ్ మీదనే ఉంచుకుని పల్లీల పైన పొట్టు కలర్ మారేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పల్లీలను అలాగే నువ్వులను ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుని ఖట్టాని ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నువ్వులు వేడి చేస్తాయి అనుకుంటే నువ్వుల క్వాంటిటీని తగ్గించి పల్లీల క్వాంటిటీని పెంచి ఖట్టాని టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఖట్టాకి మోస్ట్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మనం డ్రై రోస్ట్ చేసుకున్న నువ్వులైనా పల్లీలైనా కంపల్సరీగా లో ఫ్లేమ్ మీద ఉంచుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. అలా చేసుకుంటే గింజ లోపలి వరకు వేగి పచ్చివాసన రాకుండా ఉంటుంది. లేదంటే కట్టా ప్రిపేర్ అయ్యాక పచ్చివాసన వస్తుంది. పల్లీలను కూడా ఈ విధంగా బాగా వేయించుకుని చల్లారబెట్టుకొని పొట్టు తీసి తీసుకోవాలి. పల్లీల పైన పొట్టు తీసేశాక పల్లీలను మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వీటితో పాటుగా ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న నువ్వులను కూడా వేసుకోవాలి. నెక్స్ట్ మీ కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిలను మధ్యకు తుంచి వేసుకోవాలి. నేనైతే ప్రస్తుతానికి ఇక్కడ ఒక పది పచ్చిమిర్చిలను తుంచి వేశాను. పది పచ్చిమిర్చిలకు కట్టా కారం అనేది మైల్డ్గా ఉంటుంది. మీరు కారం తినగలిగిన వారైతే మరొక రెండు లేదా మూడు పచ్చిమిర్చిలను యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక పిడికెడు కొత్తిమీర తరుగుని, ఒక టీ స్పూన్ ఉప్పుని వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ ఏమి యాడ్ చేయకుండా గిన్నెకి మూత పెట్టి వీలైనంత వరకు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ని పోసుకుని గిన్నెకి మూత పెట్టి కాస్త రఫ్గా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తటి పేస్ట్ లాగా కాదు, అక్కడక్కడ సన్నటి పలుకులు తగులుతుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కకు పెట్టుకుని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ఒక చిన్న ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ ఒక అరకప్పు చింతపండు గుజ్జు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని చింతపండు గుజ్జులో చేత్తో బాగా స్మాష్ చేసుకోవాలి. ఉల్లిపాయల్ని బాగా గట్టిగా స్వీజ్ చేస్తే అందులో ఉన్న వాటర్ రిలీజ్ అయ్యి ఉల్లిపాయల్లోని ఘాటు తగ్గుతుంది. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు చేత్తో బాగా స్క్వీజ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీలు అలాగే నువ్వుల పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని చింతపండు రసంలో బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఖట్టా కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవడానికి మిక్సీ గిన్నెలోకి ఒక కప్పు వాటర్ని పోసుకుని అందులో ఉన్న చట్నీ వాటర్లో కలిసేలాగా ఈ విధంగా షేక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ వాటర్ని తీసుకెళ్ళి ఖట్టాలో వేసి బాగా కలుపుకోవాలి. ఈ ప్లేస్లోనే ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకుని అవసరమైతే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫైనల్గా ఖట్టా కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా పలుచగా ఉండాలి. మరీ పలుచగా కాదు, అలాగని మరీ గట్టిగా కాదు. ఇక్కడ చూసిన విధంగా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకుని బాగా వేడెక్కనివ్వాలి.
ఆయిల్ వేడయ్యాక అర టీ స్పూన్ ఆవాలని వేసుకుని చిట్లనివ్వాలి. ఆవాలు బాగా వేగి చిట్లితేనే మంచి రుచి వస్తుంది ఖట్టాకి. ఆవాలు చిట్లాక ఒక టీ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు ఎండుమిరపకాయలను మధ్యకు తుంచి వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును వేసి తాలింపును బాగా వేయించుకోవాలి. తాలింపంతా బాగా ఎర్రగా వేగగానే ఒక చిన్న ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని మరీ ఎర్రగా వేయించాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక నిమిషం పాటు లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్లోంచి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా నూరుకుని వేసుకుంటే ఖట్టాలో టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్లోంచి పచ్చివాసన పోయాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ తాలింపుని తీసుకెళ్ళి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఖట్టాలో వేసి కలుపుకోవాలి. అంతేనండి, Muslim style super tasty khatta ready. Process చూసారుగా ఎంత సింపులో. ఈసారి కిచిడి చేసుకున్నప్పుడు కాంబినేషన్గా ఈ ఖట్టాని ట్రై చేసి చూడండి. అక్కడక్కడ పచ్చి ఉల్లిపాయ ముక్కలు తగులుతూ మంచి పుల్లటి ఫ్లేవర్తో చాలా చాలా బాగుంటుంది. కాస్త పచ్చిమిర్చి ఎక్కువగా వేసి ఈ ఖట్టాని ప్రిపేర్ చేసుకుంటే వేడివేడి రైస్తో కూడా చాలా బాగుంటుంది. రెసిపీ నచ్చితే లైక్ చేయండి. అలాగే అప్కమింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.